హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఫ్రూట్ సలాడ్ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పచ్చి పాలని తీసుకోండి. నేను ఇక్కడ 750 ml పాలతోని ఫ్రూట్ సలాడ్ చేయాలి అనుకుంటున్నాను. 250 mlకి ఒక స్పూన్ చొప్పున మొత్తం 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని ఈ పాలలోకి యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మనం ఇలా వేడి పాలల్లోనే డైరెక్ట్గా ఈ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకున్నామంటే ఉండలుగా ఉండిపోయి గడ్డగట్టిపోతుంది. సో మనం ముందు ఇలా పచ్చి పాలల్లో కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు మొత్తం 750 ml పాలని ఒక బౌల్లో తీసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మరిగించుకోండి. పాలు మరుగుతున్న సమయంలో మనకు ఏమేమి ఫ్రూట్స్ అయితే మీరు యాడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ 4 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. ఫ్రెష్ ఫ్రూట్స్ని తెచ్చుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈవెన్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈలోగా పాలు కూడా మంచిగా మరిగిపోయినవి. ఇందులోకి మనకి టేస్ట్కి సరిపోయేంత షుగర్ని యాడ్ చేసుకోండి. మీకు క్వాంటిటీ తెలియలేదనుకోండి, ఒక మనం ఏ కప్తో అయితే మనం కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకున్నామో బౌల్లో, ఆ బౌల్ అంత చక్కెర తీసుకోండి, సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగే విధంగా ఒక 1 మినిట్ అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసే ముందు ఒకసారి ఇలా కలుపుకోండి. ఏమైనా ఉండలున్న పౌడర్ కిందికి వెళ్ళిపోయి గట్టిగా అయిపోతుంది. అదంతా కూడా ఈవెన్గా కలిసిపోయిన తర్వాత మనం ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 to 5 minutes వరకు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మనం పాలని మరిగించుకోవాలి. అప్పుడు మనకు కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి మిల్క్ కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా ఉండాలి. ఆ తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు ఉంచాలి. ఆ తర్వాతనే మనం ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం చల్లారిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకొని తింటే వావ్, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.